Hello everyone, Jambo. Kenya లో ఇల్లు షిఫ్ట్ అవ్వాలంటే మూవ్ అండ్ ప్యాకర్స్ అని చెప్పి ఇలా వస్తారండి. మనం కావాలంటే మనం కూడా షిఫ్ట్ చేసుకోవచ్చు, బట్ మేమైతే ఈ మూవ్ అండ్ ప్యాకర్స్ని పిలిచాము. చూడండి ఎలా షిఫ్ట్ చేస్తారనేది. ఇంత పెద్ద ట్రక్ వేసుకొని వచ్చారు, మొత్తం సామాన్ అంతా ఎక్కేసిద్దాము ఆల్మోస్ట్. చూద్దాం ఎలా ఎక్కిస్తారనేది. హాయ్ రఫీకి, జాంబో. ఎలా చేస్తా ఫస్ట్ టైం అయితే పిలిచాము. నాకు ఇప్పుడు దాకా ఎప్పుడు పిలవాలి, మేమే షిఫ్ట్ చేసుకునే వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ని పిలిచి. బట్ ఈసారి అయితే వీళ్ళని పిలిచాము. ఇది ఎంత పెద్ద ట్రక్ అయితే వేసుకొని వచ్చారు. చక్కగా అవిగో డబ్బాలు అవి తీసుకొచ్చారు. బాగా చేస్తారని మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తే వీళ్ళని అయితే తీసుకొచ్చామండి. చూద్దాం రండి ఎలా చేస్తారనేది. ఇల్లంతా ఒకసారి చూసుకుంటున్నారు, ఏమేమి ఎక్కడెక్కడ తీసేసేయాలి అని చెప్పి, ఏది ముందు ప్యాక్ చేయాలి ఏది తర్వాత ప్యాక్ చేయాలి అనేది చూసుకుంటున్నారు ఇల్లంతా తిరిగేసి. ఇంకా ఇలా బాక్సులు అయితే తెచ్చుకుంటున్నారండి. బాక్సులు తెచ్చుకొని ఇప్పుడు ప్యాక్ చేస్తారనమాట. ఇది ర్యాపింగ్ పేపర్ అంట. ఇది చక్కగా ఇప్పుడు సోఫాలు ప్యాక్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇక్కడ ఇంకొక మనిషి. శుభ్రంగా చూడండి అలా ర్యాపింగ్ పేపర్ చేసేసి పెడుతున్నారు సోఫాల్ని. ఎందుకంటే మూవ్ చేసేటప్పటికి అక్కడ ఏది ఇది అవ్వకూడదని చెప్పి నీట్గా ర్యాప్ చేస్తున్నారు. ఏం ర్యాప్ చేశారు, సూపర్ ర్యాప్ చేశారు అసలు. చాలేరా బాబు. నుంచి వాళ్ళు అక్కడ ప్యాక్ చేస్తున్నారు. ఇంకో పక్క నుంచి ఇక్కడ ఇంకొక టీం వచ్చేసి ఇంకొంతమంది వచ్చి ఇక్కడ కిచెన్ ప్యాక్ చేస్తున్నారు. ఇంకా ఇలా ఉంది, కర్టన్స్ కూడా తీస్తున్నారు. గాజు సామాన్ ఎలా ప్యాక్ చేస్తున్నాడో చూపిస్తారండి చక్కగా. ఇగో అలా పేపర్లో ప్యాక్ చేసేసి, ప్యాకింగ్ గ్లాస్ ఐటమ్స్ రైట్, చాలా కేర్ఫుల్గా ఇలా బబుల్ ర్యాప్ కాదులే కానీ కవర్ లాంటి దాంట్లో పెట్టి, కవర్ మనం వాళ్ళు తెచ్చుకున్న పేపర్స్ ఉన్నాయి కదా, ఈ పేపర్స్ తీసి దాంట్లో ప్యాక్ చేస్తున్నారు అనమాట గాజు సామాన్ అంతా. అది చూడండి, బ్రేక్ అవ్వకుండా అలా ప్యాక్ చేసి పెడుతున్నారు గ్లాస్ బాటిల్స్ మొత్తం. మామూలుగా బట్టలు కూడా వాళ్ళే సర్దాలి అంటే 23,000 అని చెప్పారండి. కిచెన్ సామాను ఇంతవరకు అయితే 20,000 అని చెప్పారు. మనం ఫస్ట్ కాల్ చేసినప్పుడు అయితే వచ్చి ఇల్లు చూసుకొని వెళ్తారు, ఏమేమి సామాను ఉన్నాయి ఏంటి అనేది, దాన్ని బట్టి డబ్బులు అయితే పే చేయాలి. బట్ మా ఇంటికి అయితే 20,000 చెప్పారు. ఈ ముందైతే బట్టలు వాళ్ళే సర్దుతా అన్నారు. బట్ నేను అన్నాను అంత మనకి కంఫర్ట్ ఉండదు కదా బట్టలు వాళ్ళు సర్దటం, అందుకని నేనే సర్దుకుంటాలే అంటే అప్పుడు 23,000 నుంచి 20,000 చెప్పారనమాట. అదే ఐటమ్స్ని బట్టి ప్రైస్ అయితే చెప్తారు వాళ్ళు.
పిల్లోస్ చూడండి ఎంత నీట్గా ప్యాక్ చేశారో. పిల్లోస్ ప్యాక్ చేశారు, ఇలా షో బొమ్మలు అన్నీ ప్యాక్ చేస్తున్నారు. మా అమ్మాయి వాళ్ళకి వచ్చిన ట్రోఫీలు కూడా చక్కగా నీట్గా ప్యాక్ చేసి బ్రేక్ అవ్వకుండా నీట్గా ఇదిగో ఇలా ప్యాక్ చేసేసి మంచిగా పెడుతున్నారు. ర్యాపింగ్ అయితే సూపర్ చేస్తున్నారండి వీళ్ళు. ర్యాపింగ్లో బెడ్ని కూడా వదిలిపెట్టట్లేదండి, బెడ్ కూడా ర్యాప్ చేసేస్తున్నారు వీళ్ళు.
బెడ్ కూడా.
మనమైతే అలా పట్టుకెళ్ళిపోతాం, బట్ ఇదేదో బాగుంది కదా, మరకలు పడకుండా శుభ్రంగా. బెడ్కి చీర అయితే బాగానే కడుతున్నారు.
కానీ దీనికి 20,000 తక్కువే ఉన్నాయి.
తక్కువేనా? నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ రీజనబుల్ అనిపిస్తుంది. తక్కువ కాదు, తక్కువ ఎందుకు అయిందిలే, కానీ రీజనబుల్గా అనిపిస్తుంది.
మొత్తం చేస్తున్నారు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇప్పాలి కూడా.
ఇప్పాలి, సర్దాలి, రెండు చెయ్యాలి, కర్టన్స్ పెట్టాలి, అన్నీ వాళ్ళే చేయాలి.
కాబట్టి తక్కువే.
ఓకే, మా అమ్మాయి అయితే తక్కువ అంటుంది, నేనైతే రీజనబుల్ అంటున్నాను. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. షిఫ్టింగ్ అంత ఈజీ కాదు. ఇదిగో చూడండి ఎంతమంది పడి పని చేస్తుంటే అవుతుంది. ఇక్కడ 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 ఎంత క్లమ్జీ క్లమ్జీ అయిపోయిందో. ఆ డస్కులు పోకుండా టేప్ వేస్తున్నారా. మా అమ్మాయి వాళ్ళందరూ టేపులు వేస్తుంటే ఆశ్చర్యపోతుంది. వీళ్ళ ప్యాకింగ్ అయితే అద్దరిపోతుందండి, సూపర్ ఉంది. అమ్మ వీళ్ళు మామూలు వాళ్ళు కదా తల్లే. ఆ చెక్కకు కూడా ర్యాపింగ్ చేస్తున్నారు చూడు,
దానికి టేప్ వేసి.
టేప్ వేసి ర్యాపింగ్ చేస్తున్నారు. మనకు ఫస్ట్ టైం అవటం వల్ల ఏమో జాను మనకు కొంచెం విచిత్రంగానే ఉంది. ఇక్కడ చాలా మంచాలు ఇప్పదీశారు కదా, ఆ మంచం కోళ్ళు గుర్తు కోసం అక్కడ పేపర్ అంటించి రాస్తున్నారు అనమాట. ఒక కొరిక్కి వచ్చినట్టుంది. ఓన్లీ ఈ రూమ్లో సామాను ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని బాక్సులు ఉన్నాయో. చూడటానికి అసలు ఇది రూమ్ లాగే లేదు, కానీ చాలా సామాను ఉంది ఇక్కడ. ఇది కిచెన్. కిచెన్ ఆల్మోస్ట్ వెళ్ళిపోతా ఉంది కొంచెం కొంచెం, మళ్ళీ ఇంకా పెడతా ఉన్నారు ఇక్కడ. కప్పులు అన్నీ ప్యాక్ చేస్తున్నారు. ప్యాక్ చేసి అన్నీ ఎలా వెళ్ళిపోతున్నాయో చూడండి, ఎలా లోడ్ చేసుకుంటున్నారు. ముందు ఫ్రంట్ పెడుతున్నారు, తర్వాత ఇంకొక ఆయన ఎక్కి లోపల కన్నా తీసుకెళ్తున్నారు. ఇగో చూడండి ఇలా రాసుకుంటున్నారు.
అన్నీ ప్యాక్ చేశారు. ఫ్రిడ్జ్ని భలే ప్యాక్ చేశారండి. ఇదైతే బొంత తీసుకొచ్చారు, మనకి రగ్గు అంటారు కదా, రగ్గును ముందు ప్యాక్ చేసేసి చూడండి ఎలా ప్యాక్ చేసేసారు. ఇది ఫ్రిడ్జ్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా నీట్గా అయితే ప్యాక్ చేస్తారు ఫ్రిడ్జ్ని ఫ్రంట్ డోర్కి. ఇది పియానోని కూడా చక్కగా ఇంకో రగ్గేసేసి పియానో కూడా ప్యాక్ చేశారు. ఇగో టేబుల్స్ ఎలా ప్యాక్ చేశారో చూడండి. ఇది అక్కడ లోపల చూపిస్తా ఎలా ప్యాక్ చేసి ఎలా పెట్టేస్తున్నారు. అన్నీ నీట్గా చూడండి ఎలా సర్దేశారు, అన్నీ జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు. ముందు మెయిన్ వీళ్ళు ఎంత జాగ్రత్తగా పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్. ప్యాకింగ్ కూడా నీట్గా ఉంది, అలాగే పెట్టడం కూడా చాలా నీట్గా పెడుతున్నారు. ఓకే, ఎనీవే ప్యాకింగ్ అయితే బాగానే చేశారు. అన్ప్యాకింగ్ చేసి అవి సర్దటం ఎలా ఉంటుంది అనేది చూడాలి. Let's go.
పాతింటి దగ్గర నుంచి కొత్త ఇంటికి అయితే వచ్చేసాం. కానీ పాత ఇంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి గబగబా ఎక్కిచ్చేసారు. కొత్త ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్ కదా, కొంచెం కష్టం అయింది వీళ్ళకి సామాన్ ఎక్కించడం. వాళ్ళైతే ఒకదాని తర్వాత ఒకటి గబగబా తెచ్చేస్తున్నారు. కానీ నాకు సర్దటం చాలా కష్టం అనిపించిందండి. కిచెన్ సామాన్ ఎస్పెషలీ కిచెన్ సామాన్ సర్దడం అయితే నాకైతే చాలా కష్టమైంది. ఎందుకంటే వాళ్ళు ర్యాపింగ్ బాగానే చేశారు కానీ అవన్నీ తీసేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఓన్ ప్యాకర్స్కి కిచెన్ సామాన్ అయితే ఇవ్వకూడదు అన్న విషయం నాకు అర్థమైంది. పెద్ద పెద్ద సామాన్ అయితే హెల్ప్ అవుతుంది కానండి, కిచెన్ సామాన్ అయితే కొంచెం క్లమ్జీ అయిపోయింది నాకైతే.
ఇక్కడ ఆల్రెడీ ఇన్ని సామాను ఉన్నాయి, అసలు ఈ సామాను ఎలా సర్దాలో నాకైతే అర్థం కావట్లేదు. నాకెందుకో మూవ్ అండ్ ప్యాకర్స్ ఇలా కిచెన్ ఐటమ్స్కి అయితే వద్దనిపించింది. ఎందుకంటే అన్నీ ఒకసారి తీసుకో డంప్ చేస్తే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అంత క్లమ్జీ క్లమ్జీగా అనిపించింది. పెద్ద పెద్ద వాటికైతే ఓకే, కానీ ఇవెందుకో నాకు అలాగా కొంచెం డంపింగ్ ఎక్కువ చేస్తున్నారు అనిపించింది. ఇదిగో ఇల్లు అయితే ఇంత దారుణంగా ఉంది, ఇది ఎప్పటికి సెట్ అవుతుందో, నేను ఎప్పుడు సెట్ చేయాలో చూద్దాం. ఓ fridge stands careful bun. Lunch time అయింది. ఇదిగో ఇంత పని మిగిలింది. ఇంకా మా వాళ్ళు ఇంకా అందరికి అన్నాలు పెడదామని చెప్పి అన్నం పెట్టడం మొదలెట్టా. రఫీకి Indian food, you like Indian food? నైసా? పప్పు అన్నం తినేసి బతికేస్తున్నారు. David, no spicy it's okay. పప్పు అన్నం తినేసి బతికేస్తున్నారు. You like Indian food? Okay okay. ఇంకా ఫైనల్గా ఇదిగో ఇలా ఉందన్నమాట ఇది పొజిషన్. మధ్యాహ్నానికి, సాయంత్రానికి ఎలా ఉంటుందో చూద్దాం.
ఒక్కొక్క రూమ్లో అయితే పని అయితే చచ్చే అంత ఉందండి. అమ్మో, ఇల్లు షిఫ్టింగ్ it's not easy.
కానీ ఇదిగో ఇలా చేస్తున్నారు, చూద్దాం ఫైనల్గా ఎలా ఉంటుంది అనేది. కానీ వదిలేసాం అనుకోండి, ఇదిగో ఇలా సర్ది కూడా పెడతారు వాళ్ళు. కాకపోతే మనం దగ్గరుండి చెప్పాలి ఎక్కడ ఏంటి అనేది. నేను ఒక్క నిమిషం లేట్గా వచ్చేటప్పటికి ఇక్కడ అంతా ఏవో పెట్టేశాడనమాట. అందుకని నేను ప్లేస్ చెప్తున్నాను ఇక్కడ నుంచొని. మనకి కూడా పని కొంచెం ఎక్కువే ఉంటుంది, బట్ అంత పని ఉండదు అనమాట. అది మొత్తం మనం చేసుకునే బదులు వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తే మనకు కొంచెం ఈజీ అయిపోద్ది కదా. ఇదిగో ఇది ఇట్లా పెడుతున్నారు అన్నమాట. చక్కగా టీవీ అయితే ఫిక్స్ చేసేసాడండి మంచిగా. ఇంకా అన్నీ వన్ బై వన్ నడుస్తున్నాయి. కానీ టైం అయితే ఇప్పుడు 3:30 అయ్యింది, ఇంకా ఉన్నాయి. చూద్దాం ఎప్పటికవుతుందో. ఒక ఇప్పుడు 4 అయ్యింది, 4కి అయితే పొజిషన్ ఇలా ఉంది. ఆల్మోస్ట్ ఒక రూప్కి వస్తుంది ఇల్లు అయితే. పిల్లలు అయితే సర్దేస్తున్నారు. ఆల్మోస్ట్ వీళ్ళు కూడా అన్ని పెట్లు సర్దేసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట.
మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అవ్వగానే మా ఇంటికి ఒక కొత్త గెస్ట్ వచ్చారు. అది ఎవరో చూసి గెస్ట్ చేయండి. అదేనండి Ram the traveller అని చెప్పి సైకిల్ రైడ్ చేస్తారు కదా, తను వచ్చారనమాట. అసలు రామ్ మన ఇంటికి ఎందుకు వచ్చాడు, తనతో కలిసి మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అన్నట్టు ఇల్లంతా సర్దాక వీడియో పెట్టలేదు ఏంటా అనుకుంటున్నారా? ఇప్పటికే వీడియో చాలా లెంగ్తీ అయిపోయింది కదండి. ఇంకొక వీడియోలో మొత్తంగా తీసి పెడదామని చెప్పి పెట్టలేదు అంతే. ఇప్పటికైతే వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.